Fibruary ఎనిమిదవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి జరిగేది ఇదే. మిమ్మల్ని మోసం చేసినటువంటి వ్యక్తులు మీ యొక్క కాళ్ళ degariki రాబోతూ ఉన్నారు. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారి గురించి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. నా జీవితంలో నేను మునుపెన్నడూ చూడని ఒక మంచి జ్యోతిష్కులను చూశాను. అంటే రీసెంట్గానే నాకు ఎన్నో రకాల సమస్యలు ఉంటే వాటికి చాలా చక్కగా పరిష్కారాన్ని చెప్పి పరిష్కార మార్గాన్ని చూపించి నా జీవితంలో ఆనందాన్ని నింపారు. అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీ ముఖం అలానే హస్తము హస్తరేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్నా ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. వారి సెల్ నంబరు వచ్చి double seven eight zero two four six one three one. ఎలాంటి సమస్యలు అయినా తప్పకుండా పరిష్కరిస్తారు. పర్సనల్గా నేనెంతో మంచి ఫలితాన్ని పొందాను. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క లక్షణాలను గమనించినట్లు అయితే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధికమైనటువంటి కీర్తి ప్రతిష్ట ఉంటుంది. అలానే దాన ధర్మం చేసేటటువంటి లక్షణాలు కుంభరాశి వారికి అధికంగా ఉంటాయి. అందరి పట్ల ప్రేమానురాగాలు అధికముగా కలిగి ఉంటారు. అలానే అందరినీ కూడా తమ అనేటటువంటి ఫీలింగ్స్తో అంటే చూసుకుంటారు. నా అనేటటువంటి ఫీలింగ్ వీరిలో ఎక్కువగా ఉంటుంది. తమతో ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక పది నిమిషాలు మాట్లాడినా చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వీరు అందరికీ కూడా ధైర్యాన్ని ఇస్తూ ఉంటారు, ధైర్యాన్ని చెబుతారు. ఎప్పుడూ కూడా అంటే మనం ఎప్పుడైనా ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాము అంటే ఆ మా ఎదుటి వ్యక్తి తమ యొక్క బాధను తగ్గించేలాగా ఉండాలి. కానీ కొంతమంది బాధను తగ్గించకుండా పెంచుతూ ఉంటారు, మరికొంతమంది బాధని తగ్గిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారు కూడా ఎదుటి వారితో వీరు మాట్లాడుతున్నట్టు అయితే వీరు ఖచ్చితంగా వారి యొక్క బాధలను తగ్గిస్తారు. అంటే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎలా ఉంటారు అంటే ఎదుటి వారి యొక్క బాధను తగ్గించేలాగా మాట్లాడుతూ ఉంటారు. చాలా సున్నితమైనటువంటి మనస్సు వీరిది. అంతేకాదు వీరు సున్నితమైనటువంటి మనస్సుతో పాటు అద్భుతమైనటువంటి గుణగణాలను కలిగి ఉంటారు. ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా సహాయం చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా చేసేస్తారు. సహాయం చేయటంలో మాత్రం ఈ వ్యక్తులు చాలా ముందుంటారు అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారు ఎలా ఉన్నా వారి గురించి పట్టించుకోరు. ఎదగాలి, జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అనేటటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది. జీవితంలో ఎద్ అంటే ఎత్తుకు ఎదగాలి అనేటటువంటి క్రమంలో వీరు సుఖ జీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. సుఖాంతమైనటువంటి జీవితానికి దూరంగా ఉండి మరీ పై స్థాయిలో ఉండాలి అనుకుంటూ ఉంటారు. అంతేకాదు చాలా కష్టపడేటటువంటి స్వభావం, కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరి కష్టాన్ని గుర్తించేవారు లేరు అని కూడా కొన్నిసార్లు వీరు బాధపడుతూ ఉంటారు. కానీ కుంభరాశి వారు చాలా పట్టుదలతో ఉండేటటువంటి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా సాధించి తీరే వరకు కూడా నిద్రపోరు. అయితే కుంభరాశి వారిలో మనోధైర్యం అధికంగా ఉంటుంది, మొండిగా ఉంటారు. అయితే అవకాశాలు కొన్నిసార్లు జార విడుచుకుంటూ ఉంటారు. నిరుత్సాహపడవద్దు. అవకాశాలు చేజారిపోయినా నిరుత్సాహపడకుండా ప్రయత్నాలు కొనసాగించాలి. ఖర్చులు విపరీతంగా కొందరికి రావచ్చు. ఆ ఖర్చుల వల్ల ఇబ్బంది కూడా కలగవచ్చు. ఇలా వీరు ఖర్చుల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నా, ఖర్చులు వీరికి అధికంగా ఉన్నా సరే వాటి నుండి వీరు విముక్తిని పొంది ఖర్చులు అనేవి తగ్గించుకొని జీవితంలో పై స్థాయికి ఎదగి అంటే ఎదగాలి అంటే వీరు ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మీరు ఆ యొక్క ఆటంకాలకి భయపడకుండా ముందుకు సాగిపోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. మీకు ఈ సమయం అయితే అనుకూలంగా ఉంది. గోచారం అనేది చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వారిలో ఇలాంటి ఒక మంచి వ్యక్తిత్వం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి తాము జీవితంలో ఎదగాలి అనేటటువంటి ఆలోచన విధి విధానం అధికంగా ఉంటుంది. దీనికంటే ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల చాలా ఎక్కువ. అలానే సమాజంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. సమాజం వీరిని ఎక్కువగా గుర్తిస్తూ ఉంటుంది. సమాజంలో వీరికి అత్యంత గొప్ప పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరికి ఇతరుల పట్ల మంచి అభిప్రాయం, అంటే చాలా మంచివారు. వీరిని ఎవరు చూసినా సరే అంటే మంచి లక్షణాలతో కలిగి ఉంటారు. ఇతరుల ఇతరులకి మంచి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, ఇతరుల పట్ల అంటే పెద్దల పట్ల గౌరవాన్ని మర్యాదని కలిగి ఉండటం కానీ ఇవన్నీ కూడా ఇతరులకి చాలా ఎక్కువగా నచ్చుతూ ఉంటాయి. అంతేకాదు ఇలాంటి ఒక మంచి మంచి లక్షణాలు అనేవి ఈ రాశి వారి వారికి ఉంటాయి. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారికి మంచి లక్షణాలు ఉంటాయి. అధికమైనటువంటి గొప్ప స్థాయిలో ఉండాలన్నటువంటి తపనతో వీరు కష్టపడుతూ ముందుకు సాగిపోతారు. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో తాము సొంతంగా నిర్ణయాలను తీసుకుంటే కలిసి వస్తుంది. ఇతరుల యొక్క జోక్యాన్ని వీరు పొరపాటున కూడా అంటే చేయనివ్వరు. వీరు పర్సనల్ లైఫ్లో ఇతరులను ఎంటర్ అవ్వనివ్వరు. వీరికి ఇష్టం వచ్చినట్లుగా అంటే నిర్ణయాలు తీసుకుంటారు, అవే కలిసి వస్తాయి. వీరి ఇష్టానుసారంగా తీసుకునేటటువంటి నిర్ణయాలే కలిసి వస్తాయి. వీరికి అంటే ఏదైనా అనిపిస్తే మాత్రం చేసే అంతవరకు నిద్రపోరు. వీరికి ఏదైనా సరే ఒకటి అనిపించింది అంటే అది ఖచ్చితంగా చేసే అంతవరకు నిద్రపోరు. వీరు చాలా కష్టజీవులు, కష్టపడి పనిచేసేటటువంటి వ్యక్తులు. కష్టి కష్టం అనేది వీరికి ఎంత ఉన్నా సరే దానిని బయట పెట్టకుండా వారి యొక్క పనులను పూర్తి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ రాశివారు ఎంత కష్టమున్నా ఒక పనిని మాత్రం చెయ్యాలి అంటే చేసి తీరుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మాత్రం గోచారం అద్భుతంగా ఉంది. గోచార ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. శుభగడియలు వీరికి వచ్చేటటువంటి రోజులు అతి దగ్గరలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే వీరు విజయవంతమైనటువంటి జీవితానికి చాలా దగ్గరలో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం మాత్రం గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలిత ఫలితాలు మాత్రం చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి అనుకోని అదృష్టం అయితే తప్పకుండా ఎదురవుతుంది. వీరు జీవితంలో ముందుకు సాగిపోతారు. ఆగిపోయిన పనులు ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా ఈ సమయంలో విజయవంతమవుతాయి, ఫుల్ఫిల్ అవుతాయి. అంటే ఆగిపోయినటువంటి పనులు కూడా వీరికి ఈ సమయంలో ముందుకు వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఏ పని అయినా సరే వీరు సునాయాసంగా చేస్తూ ఉంటారు. గోచారం అనేది వీరికి అనుకూలంగా ఉండటం వల్ల ఆగిపోయిన పనులలో విజయం పొందటంతో పాటు ఇతరులకి కూడా మంచి చెయ్యాలి అనేటటువంటి ఒక మంచి లక్షణంతో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. తద్వారా వీరు చాలా సంతోషంగా ఉంటారు. వీరికి ఈ సమయంలో మాత్రం గోచారం చాలా అద్భుతంగా ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. సుఖాంతమైనటువంటి జీవితం కోసం వీరు పడుతున్నటువంటి కష్టాలు అనేవి ఏదో ఒక రోజు వీరికి వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని ఇస్తూ ఉంటాయి. వీరి జీవిత గమ్యాన్ని కూడా చేరుకోబోతూ ఉన్నారు. అలానే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం అధికంగా కలిసి వచ్చినందువల్ల ఈ సమయం వీరికి అనుకూలంగా శుభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఈ సమయంలో వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు.
ఇక కుంభరాశి వారికి మాత్రం తప్పకుండా అదృష్టమైతే కలిసి వస్తుంది. గోచార ఫలితాలు బాగున్నాయి కనుక వీరు ఈ సమయంలో ఏది చేపట్టినా కూడా విజయవంతం అవుతుంది. వీరికి అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది. అలానే kadanukoni వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే వీరి దగ్గర ఒకానొక సమయంలో డబ్బు లేక కానీ లేదా డబ్బు పరంగా కానీ ఇతర ఏదైనా విషయాలలో గొడవలు వచ్చి విడిపోయి దూరంగా చాలా కాలం నుండి దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో వీరి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని వీరి గురించి తెలుసుకొని వీరి దగ్గరికి వచ్చి వీరిని క్షమాపణ అడిగేటటువంటి గోచారం అయితే కనిపిస్తూ ఉంది. తద్వారా కుంభరాశి వారు చాలా సంతోషంగా కూడా ఉంటారు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.